అందరికీ నమస్కారము. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన RavvaKesari ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దానిలో జీడిపప్పు మరియు ఎండు ద్రాక్ష వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు ఫ్రై చేయండి. తరువాత అవి సైడ్కి పెట్టేసుకోండి. అదే ప్యానెల్లో మిగిలిన నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు వేరే గిన్నెలో 4 కప్పుల నీళ్లు వేయండి. అందులోనే ఫుడ్ కలర్ మరియు ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోండి. ఫ్రై చేసిన రవ్వకి యాడ్ చేయండి. చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఉండలు కడుతుంది. దానిలో కొంచెము గీ యాడ్ చేయండి. నీళ్ళు బాగా రవ్వలో కలిసిపోయాక దానిలో ఒక కప్పు పంచదార యాడ్ చేయండి. షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక కప్పు యాడ్ చేయండి. అంత ప్రాపర్గా పంచదార కరిగినంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఫ్రై చేసిన జీడిపప్పు ఎండు ద్రాక్షని యాడ్ చేయండి. బాగా మిక్స్ చేసి నెయ్యి బాగా కలిసి. అందరికీ నమస్కారము. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన RavvaKesari ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దానిలో జీడిపప్పు మరియు ఎండు ద్రాక్ష వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు ఫ్రై చేయండి. తరువాత అవి సైడ్కి పెట్టేసుకోండి. అదే ప్యానెల్లో మిగిలిన నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు వేరే గిన్నెలో 4 కప్పుల నీళ్లు వేయండి. అందులోనే ఫుడ్ కలర్ మరియు ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోండి. ఫ్రై చేసిన రవ్వకి యాడ్ చేయండి. చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఉండలు కడుతుంది. దానిలో కొంచెము గీ యాడ్ చేయండి.
నీళ్ళు బాగా రవ్వలో కలిసిపోయాక దానిలో ఒక కప్పు పంచదార యాడ్ చేయండి. షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక కప్పు యాడ్ చేయండి. అంత ప్రాపర్గా పంచదార కరిగినంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఫ్రై చేసిన జీడిపప్పు, ఎండు ద్రాక్షని యాడ్ చేయండి. బాగా మిక్స్ చేసి నెయ్యి బాగా కలిసి.